దేవర సినిమా చూసి బయటకు వస్తున్నారట అల్లు అర్జున్. సో అల్లు అర్జున్ దేవర సినిమాని చూసి థియేటర్ బయటకు వస్తున్నారట. ఫైట్స్, డైలాగ్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయంటూ అల్లు అర్జున్ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా అయితే సమాచారం. సో దేవర సినిమాలో అల్లు అర్జున్ అయితే చెప్తూ, నిజంగా దేవర సినిమా పర్ఫార్మెన్సెస్ అయితే ఎన్టీఆర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదని, యాక్షన్ స్టంట్స్ ని కొరియోగ్రాఫ్ చేసినటువంటి మాస్టర్ దానికోసం తీసుకున్న జాగ్రత్తలకి హ్యాట్స్ ఆఫ్. అంతేకాకుండా మ్యూజిక్ అనిరుద్ చాలా ఫ్రెష్ ఫీల్ ఉన్నటువంటి మ్యూజిక్, ప్రతి సీన్ ని గూస్ బంప్స్ వచ్చే విధంగా చాలా లౌడ్ గా అయితే అందించారంటూ అనిరుద్ ని కూడా మెచ్చుకున్నారట మన అల్లు అర్జున్. సో దేవర సినిమాని చూసి కుటుంబ సమేతంగా ఎంతో చక్కగా ఎంజాయ్ చేశామంటూ చెప్తున్నారు అల్లు అర్జున్. ఎన్టీఆర్ అంటే మన అల్లు అర్జున్ కి బాగా ఇష్టమన్న సంగతి తెలిసిందే. అందుకే తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర సినిమాని చూసి ఎంతో చక్కగా దానికి ఫోన్ చేసి విష్ చేయడమే కాదు, ఎంతో అద్భుతంగా ఉందని వ్యాఖ్యలు చేశారు. సో సినిమాకి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన డైలాగ్స్, అలాగే సుకుమార్, అలాగే మన కొరటాల రైటింగ్స్ గురించి తెలిసినటువంటి అల్లు అర్జున్ చాలా చక్కగా ఉందని, సో ఈ సినిమాలో అటు ఎన్టీఆర్ పర్ఫార్మెన్సే కాకుండా మ్యూజిక్ కూడా మరో హీరోగా నిలిచింది అంటూ మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక అల్లు అర్జున్ విషయానికి వస్తే తన సినిమా విడుదలకి ఇంకా సమయం ఉంది, కానీ ఇప్పుడు దీనిని ఫినిష్ చేయాలని అయితే ఎదురు చూస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్ అవుతోంది. సో దేవర సినిమాకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుండగా ఖచ్చితంగా ఈ విషయంలో కొంచెమైనా ఆలోచన ఉండాలి అంటూ చెప్తున్నారు. ఆ ఆలోచన ప్రకారం కొరటాల భారీగానే చేశారని, అండర్ వాటర్ సీక్వెన్స్, ఇంటర్వెల్ తర్వాత వచ్చే సస్పెన్స్ ప్రేక్షకులకి మరింత కిక్నిస్తుంది అంటూ చెప్తున్నారు.